హాయ్, నమస్తే, welcome to my channel. Survey జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, మీ అందరిలో నేను ఉండాలండి. అయితే మనం కట్టిన
మీదకి వెళ్ళి చూద్దాం బిల్డింగ్ అంతా ఎలాగుందో. ఓకే, కిందన గ్రౌండ్ ఫ్లోర్ అండి. అంటే జనరల్గా డబుల్ బెడ్రూమ్ ఫ్లాటే ఇది కూడా. కాకపోతే ఓనర్ గారి కిందన సెలార్ వదులుకొని పైన హౌస్ అనేది నిర్మించడం జరిగింది. ఓకే, అయితే ఇది బాత్రూము. అంటే జనరల్గా మెట్ల కింద వస్తుంది కాబట్టి కామన్ బాత్రూమ్. ఓకే, పైకి వెళ్ళిపోదాం. పైకి వెళ్ళిపోతే మీకు క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇది ఎట్ రూమ్ ప్లాన్ అండి. ఇది పైకి ఇది మనకి ఇచ్చిన ఎలివేషన్ మ్యాప్ ప్రకారంగా ఎలివేషన్ కట్టడం కంప్లీట్ అయ్యింది. ఫినిషింగ్ అయిన తర్వాత మీకు పూర్తి వీడియో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ చూశారు కదండి, ప్రతిదీ అంటే ఈ రకంగా కట్టుకోవాలి మనం. కట్టు వర్క్లు అవని ఏదైనా అవని చూసారంటే ఎక్కడ గోడలో గ్యాప్లు కానీ ఏమి కానీ ఎక్కడ అలాంటివి ఏమీ లేకుండా చాలా నీట్గా దగ్గరగా కట్టడం జరిగింది. ఇదిగోండి, సింగిల్ పార్టీషన్ పిన్నులు కూడా డైరెక్టర్ పైకే, ఎక్కడ బెండ్ కానీ వంపు కానీ లేకుండా అంత స్వయంగా నా చేతుల మీద కట్టిన ఎలివేషన్లేనండి ఇవన్నీ కూడా. ఓకేనండి. ఓకే, ఒకసారి గదులు కూడా గమనిద్దాం. గదులు కూడా గమనిద్దాం. ఓకే, ఇది మాస్టర్ బెడ్రూము. ఓకే అండి, పదమూడు ఇంటూ పద్నాలుగు ఇది మాస్టర్ బెడ్రూమ్. ఓకే అండి, అలాగే దీనికి అటాచ్ బాత్రూమ్ అండి. ఇది అటాచ్ బాత్రూమ్. తర్వాత ఇది పూజ గది. ఏదైతే ఉందో ఇది పూజ గది. అలాగే ఇది వంటగది, కిచెన్. ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనేది ఒకటి ఉంది. ఇది బెడ్రూమ్ మెయిన్ డోర్. ఓకే, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్.
దీనికి ఇది కబోర్డు. ఓకే అండి. ఇంకా లాస్ట్ ఫైనల్ హాల్ అండి. ఇక హాల్లోని అంటే జనరల్గా మనకి తూర్పుకి ఉత్తరానికి దువ్వారం పెట్టడం అలవాటు కాబట్టి ఇక్కడ కన్ఫామ్గా తూర్పుకి ఉత్తరానికి కూడా దువ్వారం పెట్టుకుంటారండి. సింహద్వారం అనేది మనకి పెద్ద దువ్వారం పెట్టుకున్నారు. ఉత్తరానికి మామూలుగా ఆరు ఇంటూ మూడు మూడు గుమ్మం పెట్టుకున్నారు. ఆరున్నర ఐదు ఆరు తొమ్మిది మూడు మూడు వెడల్పు. ఇది కిటికీ ఫోర్ బై ఫోర్. ఇది చిన్న బెడ్రూమ్ దారమందం, ఇది పెద్ద డోర్కి దారమందం అండి. ఓకే అండి. లోపలైతే ఈ విధంగా ఉంది. ఇది ఎంసీ బోర్డు, ఇది అలాగే ఈ రూమ్ కామన్ బోర్డు అండి. ఓకేనా. పూర్తి తయారైన తర్వాత మీకు అందాలు సందాలు కనబడతాయి. ఇప్పుడు అందాకైతే ఏముండవు కాబట్టి మామూలు చేసే పని ఎలాగుందనేది మీకు చూపిద్దాం. మన వర్క్ ఎంత డెడికేషన్ ఎంత కరెక్ట్గా చేస్తామనేది మీరు గమనిస్తారని ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. రూము కట్టడం కంప్లీట్ అయింది. స్లాబ్ ఒకటే బ్యాలెన్స్. స్లాబ్ అయిపోతే ఎలివేషన్ వర్క్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. చూసారు కదండి, ప్రతి బెడ్ ఎక్కడ సరి జాయింట్ రాకుండా నీట్గా కట్టడం జరిగింది. ఇదిగోండి ఎదర గోడ. ఓకే అండి, ఇది ఇలా కంప్లీట్ అయ్యింది. జనరల్గా ఈ నైరుతి మూల కోలం ఎందుకు కట్టాము అంటే మనకి ఇది ఆగ్నేయ మూల వచ్చిందండి మెట్ల ల్యాండ్. నైరుతి మూల ఎత్తు ఉండాలని చెప్పి ఆ పిల్లర్ వేయడం జరిగింది.
అయితే ఈ వీడియో ఇప్పుడు తీయడానికి గల కారణం ఏమి అంటే అండి, మేము కంప్లీట్ అయిన తర్వాత ఈ వీడియో తీసి పెట్టాను అనుకోండి, మేము చేసిన వర్క్ అనేది బయటికి రాదు. ఎందుకంటే పుట్టీలు పెట్టడం, పెయింట్లు వేసేయడం వల్ల మేము వర్క్ ఎలా చేసామనేది బయటకు చూపించలేకపోతున్నామండి. అందుకనే కొత్తగా ఇల్లు కట్టుకున్న వారు మేము చేసే పని విధానం ఎలాగుందనేది చూపిందామని ఈ వీడియో తీయడం జరిగింది. కాబట్టి మేము చేసే పనిని గమనిస్తారని, అలాగే ఎవరికైనా ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్ బాయ్.
మళ్ళీ వీడియోలో కలుసుకుందాం.